హలో అండి, ఎలా ఉన్నారు? ఈరోజైతే పానీపూరీలు కావాలన్నారు మా పిల్లోళ్ళు. సర్లే అని చెప్పి మధ్యాహ్నం కూడా డీమార్ట్కి కూడా వెళ్ళాము. ఇంకా అలా అని పిల్లలు కావాలన్నవన్నీ తీసుకొచ్చేసాను. ఇంకా అందులో పానీపూరి కూడా ఉంది. ప్యాకెట్ అయితే బాగానే ఉంది, ఆఫర్ మీద తీసుకొచ్చాను. ఇంకా నైట్ అయితే పానీపూరీలే చేసేసాను. పప్పు అయితే ఒక గంట సేపు నానబెట్టి కుక్కర్లో ఎక్కువ విజిల్స్ వేయించాను. ఇంకా 2 ఆలుగడ్డలు అవి వేసేసి పప్పు ఉడకబెట్టి పక్కకు పెట్టేసుకున్నాను. ఇంకా రసం అయితే చేశాను. మా వాడైతే పుదీనా తీసుకురారా అని షాపుకు పంపిస్తే కొత్తిమీర తీసుకొచ్చాడు. ఇంక పిల్లలతోటి అలా ఉంటుంది. ఇంకా ఉన్నాటితోటే రసం చేసేసి ఇంకైతే పానీపూరీలన్నీ వేయించాను. అవన్నీ నేనే తింటానని అనుకోగాకండి, ఇంట్లో అందరు తలా కొన్ని తింటాము. ఇంకా నైట్ అయితే ఇంక అన్నం ఏం తినము, చపాతీ అన్నం ఏదో ఒకటి చేస్తాను రోజు. ఇంక ఈరోజు అయితే అన్నీ బంద్, ఇంక ఓన్లీ అవే తినేసి పండుకుంటాము. ఇంక అంతకుమించి వేరే ఏం తినము. మీరైతే దిష్టి పెట్టకుండా వీడియో నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి. పానీపూరీలు ఎలా వచ్చాయి.